హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. అంతకంటే వీడియోలో నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చిందండి. బార్డర్ తీసేసాను, ఎందుకంటే అలాగే కుట్టేసామంటే ఒక మూలకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను తీసేసుకుని లైనింగ్ క్లాత్ మీద ఇలాగా హ్యాండ్ లూజ్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుని ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. హ్యాండ్కి అతుకులు పడతాయి, అది కూడా వేసేసుకున్నాను నేను. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి ఇలాగా బాగా కార్నర్కి. ఆ తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోవాలి. ఇది అలా చక్కగా జాయిన్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇటు సైడు ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా జాయిన్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి. ఈ తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి హ్యాండ్ లూజు. ఇప్పుడు మిడిల్లో ఒక పాయింట్ పెట్టేసుకోండి, మిడిల్ పాయింట్ అని తెలియడానికి. సో నా దగ్గర ఉన్న ఈ లేస్ వచ్చింది కదా, ఈ లేస్ని కూడా సగం కింద కట్ చేసుకుని ఒక హ్యాండ్కి ఒక సైడ్, ఇంకో హ్యాండ్కి ఇంకో సైడ్ వేసేస్తాను. దీన్ని కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా మిడిల్లో వస్తుంది. అలా కాకుండా మీరు వాళ్ళు ఇచ్చినట్టు కుట్టేశారనుకోండి, ఏమవుతుందంటే ఒక సైడ్ మొత్తం బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ మొత్తం ప్లేన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా మన హ్యాండ్ లూజ్ ఎంత ఉంది ఏంటనేది. మీడియము బాగా సన్నగా ఉన్న వాళ్ళు కాకుండా బాగా లావుగున్న వాళ్ళు కాకుండా మీడియంగా ఇస్తారు. మనమే అడ్జస్ట్ చేసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. రెండో హ్యాండ్ కూడా ఇలాగే మా మొత్తం కూడా డిజైన్ చేసేసుకోండి. సో అయిపోయింది. నేను రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకుంటాను, పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని డాట్ అయితే వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇది. ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అనేది మార్కింగ్ ఎలా ఉందో సేమ్ యాస్టీజ్గా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ దీని పక్కనే ఇంకొక మార్కింగ్ ఉంటుంది కదా చెస్ట్ సైజ్ దగ్గర, ఇక్కడ కూడా అంతే కొంచెం పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టేసుకున్నారనుకోండి, మీకు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు. చూడండి నేను చూపిస్తాను. ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి. సో రెండోది కూడా అంతే సేమ్. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే జాయిన్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా మనకి ఎక్కడా కూడా ఎక్కువ ఇబ్బంది పడకుండా వచ్చేస్తుంది. సూదిని కిందకి దింపాలి ఆ షేప్ వచ్చిన చోట, లేదంటే మనకి ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
అయిపోయింది కదా. ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. ఒక కుట్టు వేయకూడదు, ఫ్రంట్ చెస్ట్ పార్ట్ కదా, మళ్ళీ పీలుకుపోతుంది అనమాట. మళ్ళీ ఇంకో కుట్టు కూడా ఇలా వేసేసుకోండి. ఇలాగా నేను ముందు వీడియోలో కటింగ్ పెట్టాను చూడండి. సో రెండోది కూడా సేమ్ అంతే, ఒక కుట్టు వేసేసేయండి ఇలాగా. ఇలా చేయటం వల్ల మనకి మళ్ళీ original cloth lining cloth separate అవ్వదు అనమాట. పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టుకోవాలండి, ఎందుకంటే మధ్యలోంచి కట్ చేసేటప్పుడు ఆ కుట్టు మీద పడకూడదు అనమాట కత్తెర అనేది. ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేద్దాము మొత్తము. ఇటు కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలాగ ఎక్కడా కూడా లూజ్ రాకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మధ్యలో ఒక స్టిచ్ కూడా వేసుకోవచ్చు షేప్ దగ్గర, పూర్తిగా మీ చాయిస్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని షోల్డర్స్ని జాయిన్ చేసే ముందు వెనకాల మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకుందాం ఇలా మొత్తం కూడా. ఇటువైపు కూడా తిప్పేసేయండి, ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత ఒకదాని మీద ఇంకొకటి పెట్టేసుకుని, అంటే మనం కాజా పట్టి కుట్టాలి కదా, ఉక్సు పట్టి అయిపోయింది, కాజా పట్టి కాజా పట్టి అయిపోయింది, ఉక్సు పట్టి కుట్టాలి కదా, అందుకని ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే తీసేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది చూసారా, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదా ఫినిషింగ్ పోతుంది అనమాట. సో దీన్ని కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలాగా కరెక్ట్గా వచ్చిందో లేదో. ఏమైనా ఎక్కువ ఉంటే కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకుంటామే సరిపోతుంది. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మన మళ్ళీ మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా పట్టి అతికిన తర్వాత ఇబ్బంది అయిపోతుంది అనమాట. ప్రిన్సెస్ కట్ కదా, మనం ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇస్తాం కదా, సైడ్ జాయింట్ వైపు కూడా ఏమి ఎక్కువ ఉండకూడదు. అయితే వీళ్ళు ఏమన్నారంటే నా దగ్గర సైడ్ జాయింట్ ఉంది కదా అక్కడ ఎక్కువ రాకూడదు అని చెప్పారండి. అందుకని ఆది బ్లౌజ్ ప్రకారమే పెడుతున్నాను. అంటే బ్లౌజ్ హైట్ అనేది పెంచమన్నారు కానీ సైడ్ జాయింట్ వైపు మాత్రం ఎక్కువ ఉండకూడదు అనమాట. అలాగా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పట్టీ కూడా జాయిన్ చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని పట్టీ జాయిన్ చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను.
నాకు మోడల్ వచ్చింది కదా, అంటే కొంచెం లైట్గా కరువు ఇచ్చాను కదా, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ కొంచెం షేప్ ఇస్తూ అక్కడ చిన్నగా కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం పైపింగ్ వేసేటప్పుడు చిన్న టక్ అయితే ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అక్కడ జస్ట్ లైట్గా చిన్న ఫోల్డ్ అయితే ఇస్తున్నాను. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? వెనకాల ఏమి మనకి వెనకాల మాత్రమే డిజైన్ అంతా, ఫ్రంట్ ఏం లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇక్కడ కూడా ఒక చిన్న చిన్న టక్ ఇచ్చేసుకుని ఇటువైపు కూడా ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. చిన్న చిన్న టక్ ఇమ్మని చెప్పాను కదా, టక్ అయితే ఇచ్చేయాలన్నమాట. ఇది పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోండి. అదైతేనే మీరు నార్మల్ పాదంతో చాలా సన్నగా వేయగలుగుతారు, లేదంటే వేయలేరు. ఇంకో పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టేసుకోండి మొత్తం కూడాని. చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో, చాలా చక్కగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మంచి నీట్ ఫోల్డింగ్ అయితే ఉండాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ కుట్టు పడినా కూడా మీకు ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటువైపు కూడా ఇలాగా లూజ్ రాకుండా చూసుకోండి. ఇలాగా ఇలా నీట్గా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా చక్కగా లోపలికి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడు చెప్పాను కదా, పూర్తిగా మీ చాయిస్. మీరు కావాలనుకుంటే కుట్టు వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నేను మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఒకసారి చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే వస్తుంది. ఇంక ఇప్పుడు చెక్ చేసినా కూడా వేస్టే, ఎందుకంటే మొత్తం రెడీ అయిపోయింది కదా. అయినా ఏం రాదండి ఎక్కువ తక్కువ. ఇప్పుడు హ్యాండ్ కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు మీద పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత వచ్చేసి ఇలా పాదం వైపుకి, అదే మన వైపుకి, ఆ తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే అస్సలు బాగోదనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నాకు ఇక్కడ కొంచెము పూసలు అవి అడ్డొచ్చినాయి, అవన్నీ తీయలేదంటే మాత్రం పాడైపోతుందండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, సాగదీయకండి, నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం లోతు అనేది తీస్తాం కదా, ఇబ్బంది అయిపోతుంది అనమాట. లోతు తీ లోతు తీసినప్పుడు ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఆల్రెడీ నడుము లూజు దగ్గర మార్కింగ్ వేసేసాం కదా, సో దాన్ని కలుపుకుంటూ వెళ్ళాలి. స్ట్రైట్గా వచ్చేసింది చూసారా కుట్టు, సో అలా వస్తుంది అనమాట స్ట్రైట్గా. ఇలా నీట్గా కుట్టేసేయండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇంకో కుట్టు.
ఇలా అంతా కూడా. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా same, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కటింగు స్టిచ్చింగ్ రెండూ చేసేయండి. నేను చెప్పినట్టు కటింగ్ చేసి నేను చెప్పినట్టు స్టిచ్చింగ్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సైడ్ జాయిన్ చేసేసుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయచ్చు. ఇలాగా ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.